సర్కార్ బడులు ఆసుపత్రులు కార్పొరేట్కు దీటుగా, స్కూళ్లలో ప్రీ ప్రైమరీ విధానం, హాస్పిటల్స్లో ఓపీ ఐపీ విధానంలోని మార్పులు, జీరో బిల్లులు అమలు చేసేలా ప్లాన్, అధికారుల నుంచి ప్రతిపాదనలు కోరిన ప్రభుత్వం. సర్కారు బడులు ఆసుపత్రుల్లో కార్పొరేట్కు ధీటుగా నాట ప్రీ ప్రైమరీ విధానం పెడతారట. స్కూళ్ళలో ప్రీ ప్రైమరీ విధానం పెడతారట. హాస్పిటల్స్లో ఓపీ ఐపీ విధానంలోని మార్పులు తేబోతున్నారట. జీరో బిల్లులు అమలు చేసేలా చేస్తారట. ఇట్లా ఇప్పుడు ఇట్లా చూడుర్రి, ఈ మొత్తం ఒక ప్రైవేట్ స్కూల్ టైప్ లేదు అసలు. ప్ర ఈ ప్రభుత్వ పాఠశాలలు కట్టే స్ట్రక్చర్ మార్చాలి. వాటి ప్రభుత్వ పాఠశాల అనగా చూడగానే ఇది ప్రభుత్వ స్కూల్ అనేటట్టు కడతాను. ఒక కార్పొరేట్ స్థాయిలో కడితే ఏమవుతుంది? అది ఓ ఎయిర్ కండిషను, ఒక ఒక కూర్చునే ఈ టేబుళ్ళు కావచ్చు, ఆ రాసుకునే ఆ స్లేట్స్ కావచ్చు, ఆ బోర్డులు కావచ్చు, అదంతా ఒక డిజిటలైజ్ చేస్తే ఏమవుతుంది? అసలే వాళ్ళు ఊసుకాన్లతోటి శివుని ముక్కుతోటి వస్తారు. కాబట్టి మీరు ఈ విధానం మారిస్తే పోరగాళ్ళని ఇంటికాంచెలరే మీరు పోయేది గవర్నమెంట్ బాడీకి కాదురా, కార్పొరేట్ స్కూల్ స్థాయి వసతులు ఉన్న స్కూల్కి పోతానని వాళ్ళ విధానంలో కూడా మార్పులు వస్తాయి. ఎవడన్నా ఊసుకాళ్ళతోటి పాసుపాళ్ళతోటి వస్తే వెనక దాన్ని వాళ్ళ ఇంటికి పోయి తా తోడికలు తీసి పోరగాన్ని నీట్గా ఇగో మేమే బూట్లు ఇస్తున్నాం, మేమే టై ఇస్తున్నాం, మేమే బట్టలు ఇస్తున్నాం. ముందు వాళ్ళ ప పరివర్తన చెందించాలి నాయకులు. ప్రతి ఇంటికి పోయి మీ పిల్లాన్ని ఇట్లా తయారు చేసి పెంచుర్రు అని పంపాలి. అది రాకపోవడం వల్లే ఆ ప్రైవేట్ స్కూల్ పిల్లలకు ఈ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు వ్యత్యాసం కనబడుతుంది. వాడిని ఆ ప్రైవేట్ స్కూల్ అని చూసేవరకు వీటిని ఎందుకు చదువు చదువుతాను అనే కాడికి వస్తుంది పోరానికి, అట్లుంటారు పోరగాళ్ళు. కాబట్టి ఈ సర్కార్ బడుల్లో సర్కార్ ఆసుపత్రుల్లో కార్పొరేట్కు ధీటుగా మార్పులు తీసుకురాబోతున్నారట. తీసుకొస్తే మాత్రం మిమ్మల్ని సంతోషిస్తాం. సర్కారు తీసుకొస్తామని వార్తలు రాస్తాను కానీ తీసుకొచ్చి చూపించండి, సంతోషిస్తాం.